నిరుత్సాహం ఉన్నవారందరూ సెలవులు చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి, చెప్పే మాట కూడా మంచిది. దేవుని అతి శ్రేష్ఠ మీద ఇచ్చిన స్వల్పమైనటువంటి యొక్క ఈ వర్తమానంలో నాకన్నా అనుకున్న మరి దైవజనులు ఉన్నారు, మేము ఉన్నాం, ఇరువురు కలిసి ఈ వాక్యాన్ని షార్ట్ కట్లో మేము షేర్ చేసుకోవాలి, మంచిది కదా. ప్రజల్లో చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ప్రియులు మాతోటి సేవకులు, దైవజనులు, జానయ్య గారికి, అమ్మగారికి మీ అందరికి వందనాలు. బాగున్నారా? మీరందరేంటి బాగున్నారు? నన్ను అందరేంటి మీరు ప్రజల్లో బాగున్నాను. హల్లెలూయా. ఒక చిన్న పల్లవి చరణం పాడి తర్వాత కొంచెం మనం మెసేజ్కి వెళ్ళాము. ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఇదే ఇదే రాగమాలిక, నవజీవన రాగమాలిక, ఇదే నారాలిక, నవజీవన రాగమాలిక, యేసులాగా. తమ్ముడు పెట్టమ్మా, యేసులాగా. సరే మంచిది, కొంచెం మంచిదబ్బా, కొంచెం వెళ్ళిపోతే ఎట్లాగా? మంచిది. ప్రభునందును దేవుని యొక్క శ్రేష్టమైన నామములో ఇచ్చిన సమయ విషయంలో జాగ్రత్తగా వినబడుకుందాం. ఎనభై నాలుగవ కీర్తనలో మనం చూస్తున్నది దేవుని యొక్క మందిరం, దేవుని సన్నిధి, దేవుని ఆలయం, దేవుని ప్రార్థన చేసుకునేది చాలా మంచి యొక్క ప్రాముఖ్యమైన ఉన్న ప్రభు సన్నిధి మనకి ఇవ్వబడినది. ఇంటిలో ప్రార్థన చేసుకునే కంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. ప్రజలోడు హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృప కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లించుకొని విన్నాం. ప్రభా, ఈ స్థలమందు జరిగిస్తున్న ప్రభా చర్చి ప్రతిష్ట రోజు ప్రభ, ఈ రాత్రి పూట ప్రభా పరిశుద్ధాత్ముడా మీరు మమ్మలను దర్శించబడునుగాక, మాతో మాట్లాడునుగాక. మాట్లాడే దేవుడు అయ్యా నువ్వు, జీవముగల దేవుడు, దర్శించే దేవుడవు, వాక్యం చేత బలపరిచే దేవుడవు. నీవు తప్ప మాకెవరున్నారయ్యా?
మీ దాసులను ప్రభా లేవనెత్తి స్థలమందు ప్రభా, ఈ మందిరమందు ప్రభను తండ్రి నాయన ప్రతిష్ట రోజు జరిపిస్తున్న విశ్వాసులు సేవకులను కలిసిన ప్రభా, అతి శ్రేష్టమైన మీ నామములో కూడిన స్థలమందున ప్రభా వాక్కు ద్వారా మమ్మల్ని దర్శించబడునుగాక, వాక్కు చేత మమ్మల్ని పట్టబడునుగాక, వాక్కు చేత మా బలహీనతలను యేసు నామములో రాత్రి పూట పోవునుగాక. మీ కొందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. కొద్ది నిమిషాలు ప్రభు, వాక్యమైన దేవుడు నాతో మాట్లాడు ప్రభు, మాతో మాట్లాడు ప్రభు. నీ మాటలో జీవమున్నది, నీ మాటలో ఆశీర్వాదం ఉన్నది, నీ మాటలో మా జీవితాలు వెలిగించే ప్రభు ఆత్మ దీపముతో వెలిగించబడును గాక, ఆత్మలు రగలేసినబడును గాక. కొద్ది నిమిషాలు నాతో మాట్లాడు ప్రభా. అల్పుడను, అయోగ్యుడను, ఎందుకు పనికిరాని చెత్త దుమ్ము ధూళి లాంటి వాడను ప్రభా, మీ సిలువ చాట మరుగుపరుస్తండి. అపవాదికి అపజయము కలుగును గాక, నీ పిల్లలకు జయమును సమకూర్చబడును గాక, ప్రతి ఆటంకములను యేసు నామములో వేరు చేయబడును గాక. అంధకార శక్తులు కలవరలు పెట్టే దురాత్మలను యేసు నామములో పో, పో. నా వెనుకున్న దాసుని బలపరుస్తున్న ప్రభా, మేమందరం నీ తోటలో పనిచేస్తున్నాం. వెదజల్ల విత్తనాలు హృదయాల్లో ఫలించి నాటబడి తగని కాలమందు ఫలమిచ్చే చెట్లుగా ఫలభరితమైన ఉత్తమ ఫలాలతో నింపబడునుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి మనమలన్నీ అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. సరే, పరిశుద్ధ గ్రంథము నుండి ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ వచనం చదువుకుందాం.
నీ మందిరమునందు నివసించువారు.
నీ మందిరమునందు నీ మందిరముందు నివసించేవారు ఎక్కడ ధన్యులట? మందిరములో నివసించాలి. నివసించడం అనగా దేవునితో నడుచుకొనుట, నివసించటం అనగా దేవునితో కలిసి జీవించుట, దేవునితో జీవించుట, వాక్యానుసారంగా జీవించాలి. దేవుని మందిరములో నివసిస్తే దేవుడు అద్భుతములు చేయబడునుగాక. అది ఈరోజు ప్రత్యేకించబడి చర్చి ప్రతిష్ట రోజు దేవుడు అతి శ్రేష్టమైన మంచి దైవ సేవకులను ఏర్పాటు చేసి స్థలమందును దేవుడు మాకు ఇచ్చిన పరిచర్యలో మొదటగా ప్రారంభించబడిన స్థలమందును దేవుని సన్నిధైన మందిరం ఉన్నది. ఈ మందిరములు అనేక సంవత్సరాలు జరిగిస్తూ ఉన్నారు. శోధనల ద్వారా, సమస్యల ద్వారా, విపత్తుల ద్వారా ఏది జరిగినా దేవుని కృప వారి మీద ఉన్నది కాబట్టి ఈ రోజు నిలవగలిగిన వారు ఉన్నారు. హల్లెలూయా.
ఎంత ధన్యత అంటే ప్రభునందు ప్రియమైన సంగమ చాలా ధన్యత. యెహోవా మందిరములో జీవగల దేవుడు బలపరిచేవాడు ఈ రాత్రి పూట మిమ్మల్ని వాక్కు చేత బలపరిచి, దేవుని వాక్కు చేత వెలిగింపజేసి, దేవుడు మిమ్మలను ఆయన రాకడందు ప్రతి ఒక్కరు కూడా ఫలముల చేత బలపరచబడునుగాక. అదే ధన్యత కలిగిన వారు అయి ఉన్నాం. ఎంత ధన్యత అండి! ఈనాడు మనందరూ సజీవులుగా క్షేమంగా ఉన్నాం, ధన్యతే కదా. అక్కడ రాయబడిన మాట ప్రభునందు ప్రియమైన సంగమ, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. హల్లెలూయా. నీ వలన బలము నొందిన మనుషులు ధన్యులు. హల్లెలూయా. యాత్ర చేయు మార్గముల వారికి అతి ప్రియములగునుగాక. ఎంతమంది నమ్ముతున్నారు ధన్యులు అని? పిల్లలు ఏదో చదువుకుని ఉద్యోగాలు చేస్తే ధన్యులు కాదు. ఏదో డబ్బు సంపాదించి పిల్లలకు అప్పగించిన మాత్రం ధన్యులం కాదు. దేవుని నమ్మాలి, ప్రభువుని విశ్వసించాలి. దేవుని యందు నీ పిల్లలను పెంచడంలోనే కావచ్చు, నీ కుటుంబం కూడా దేవుని సన్నిధి వర్ధిల్లాలి. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదం ద్వారా మనం దీవించబడిన వారు ధన్యులం. అంటున్నమాట బలము నొందాలి, బలము నొందేవారుగా ఉండాలి, దేవుని ఆశ్రయం పొందుకునే వారుగా ఉండాలి. అందుకోసం ప్రభునందు ప్రియమైన సంఘం, ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి ప్రభు యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టయితే, దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో, దేవుని ఆలయములో, దేవుని యొక్క ఏర్పాటు చేయబడిన సమాజ మందిరములో రావటం వల్ల ఒకటి ధన్యులము, నీ కుటుంబ ధన్యులు, నీ బిడ్డలు ధన్యులు. రెండోది తెలుసా? నువ్వు చేసిన చేతి కష్టాన్ని దేవుడు దీవించబడునుగాక. దేవుని ఆశీర్వాదం కలిగి ఉండాలి. ప్రభు చక్కగా ఎలా ధన్యులు తెలుసా? మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం.
అతడు ఇలాగ సెలవిచ్చెను.
మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వాక్యం చదువుకుందాం.
అతడు ఇలాగ సెలవిచ్చెను, నా సముఖ సముఖమందు నీవు ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి
అతడు ఇలాగ సెలవిచ్చు, ఆ నీ ప్రార్థన విన్నపములను, నీవు చేసిన ప్రార్థన విన్నపములను అంగీకరించగలిగిన వాడిగా ఉన్నా నా నామమున అక్కడ సదాకాలము ఉండునుగాక.
నా నామమున అక్కడ సదాకాలం
నా కను దృష్టి అంతయో నా మనసు ఎల్లప్పుడూ అక్కడే ఉండబడునుగాక.
నీవు కట్టించిన నా మందిరము పరిశుద్ధ
దేవుని సన్నిధిలో మనం కూడుకుంటే, దేవుని మందిరములో మనము ఆరాధనకు వస్తే మూడు విషయాలు జరుగుతున్నవి. ఏం తెలుసు? ఒకటంటున్న మాట, ఒకటి, నీవు చేసిన ప్రార్థన విజ్ఞాపన దేవుడు వినుగాక.
ఆలోచించండి. నువ్వు చేసే ప్రతి ప్రార్థన ఎక్కడ అంగీకరిస్తాడమ్మా? దేవుని సన్నిధిలో. నువ్వు చేసే ప్రతి మనవలు, విజ్ఞాపనలంట చేసేది ప్రతిది కూడా దేవుడు వాటిని అంగీకరించేవాడుగా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. చాలా మంది మందిరానికి వస్తాం, మనుషులు ఇక్కడ ఉంటాం, మనసు ఎక్కడ వెళ్ళిపోద్ది. ప్రభునందు ప్రియమైన సంగమా, ఒక చిన్న మాట చెప్పి త్వరగా ముగించుకుంటారు సమయాన్ని బట్టి. మరియమ్మన్న ఒక ఆమె ప్రార్థనలు వస్తున్నదంట. ఆమె పేరు మరియమ్మ. చక్కగా ప్రార్థనలో ఉంటున్నది, బాగానే ఉంటున్నది. ఆమె ప్రార్థన ద్వారా కొంతమంది మందిరానికి నడిపించగలుగుతూ ఉన్నది. అంటే సమయంలో చక్కగా క్రొత్త వారు వస్తున్నారంట మందిరానికి, సన్నిధికి. ఈ మరియమ్మ గారి ప్రార్థన బహుగా బాగా చేస్తుంది. చేస్తూ ఏం జరిగిందంటే, ఒక రోజట వాళ్ళందరం తీసుకొచ్చినది, సేవకులు వచ్చారు, ప్రార్థన జరుగుతుంది రమ్మని వచ్చారు. వచ్చిన తర్వాత అన్నారంట పాస్టర్ గారు, మాలాంటి పాస్టర్ గారు, మరియమ్మ గారు ప్రార్థన చేయమన్నారంట. ఆమె ప్రార్థన చేయటం మొదలుపెట్టినది. Praise the lord, హల్లెలూయా. అందరికీ కొత్తలు కూడా వచ్చారు, ఏకీభవిస్తారు, తనను వెంబడించాలి అందరూ కలిసి. బాగా వినండి. అంటే మనిషి ఇక్కడే ఉన్న మనసు ఎక్కడ వెళ్ళిపోయినది. ప్రార్థన చేస్తున్నారంట, స్తుతులయ స్తుతులయ స్తోత్రములు ప్రార్థనలు చేస్తూ హల్లెలూయా హల్లెలూయా ఇసుకిసుకో ఇసుకిసుకుంటుందంట మధ్యలో. స్తోత్రం స్తోత్రం హల్లెలూయా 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 హల్లె ఇసుకిసుకో ఇసుకిసుకుంటుందంట. వీళ్ళు కూడా ఏమంటారు, వచ్చిన కొత్త వాళ్ళు కూడా మరియమ్మ ప్రార్థన చేస్తే ఇదొక అనుకుంది, వీళ్ళు కూడా ఇసుకిసుకో ఇసుకిసుకుంటారంట. ఉన్నప్పుడల్లా అందరికి ఇంతగా ఉన్నదట చేస్తున్నది. తర్వాత అడిగాడట, మరియమ్మ గారు ప్రార్థన బాగా చేస్తున్నా మధ్యలో ఇసుకిసుకో ఇసుకిసుకంటే ఏంటంట. ఏం చెప్తాం, మాయదార మనసు పాడు మనసు, వస్తా మీ బాబాయి చేపలు పట్టుకొచ్చాడు, వండాను, ఆయనకి పెట్టాను, తింటాన సమయం లేదు, ఆ సట్టి ఉట్టి మీద పెట్టాను, ప్రార్థన చేస్తుంటే ఆ ఉట్టి మీద పిల్లొచ్చి పుటకరెత్తుందంట, లేపినట్టుగా నాకు వస్తుంది. చూసారా? అంటే మనసు ఇక్కడే ఉన్నది. హల్లెలూయా. మనసు ఎక్కడికి వెళ్ళిపోయినది? వేరే చోటికి వెళ్ళిపోయినది. హల్లెలూయా. ఆ చేసినప్పుడల్లంట అదే జ్ఞాపకం వస్తున్నదంట. ఆ ఉట్టి మీదకి పిల్లొస్తుంది, మూత లేపుతుంది, అంతేనా? అది రావటం వలన ఈ ప్రార్థనలో ఇసుకిసుకుంటుందంట. ఈనాడు ఎలాగున్నారంటే, దేవుని మందిరానికి రాగలిగిన వారు, దేవుని సన్నిధికి రాగలిగిన వారు, ప్రభునందు ప్రియమైన సంగమా, మనసంతా ఎక్కడుంటే యేసయ్య కూడా నీతో ఉండబడునుగాక. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో గడిపితే ప్రభు అంటున్న మాట ఏంటో తెలిసి, రోజున నీవు చేసిన ప్రార్థన విన్నపములను అంగీకరించి తిని. Praise the lord, హల్లెలూయా. నువ్వు చేసిన ప్రతిదీ కూడా, ఇంటికాడ చేసిన ప్రార్థన వేరు, మందిరంలో చేసిన ప్రార్థన వేరు. దేవుని సన్నిధికి వచ్చి నీ సమస్యలకు పరిష్కారం ఎక్కడ దొరుకుతున్నది? దేవుని మందిరంలో. హల్లెలూయా. నీ సమస్యల బాధలకు ఎక్కడ దొరుకుతున్నది ఆనందం? దేవుని మందిరంలో. దేవుని మందిరమైన దేవుని సన్నిధిలో మన సహవాసం కలిగిన వారై ఉండాలి. అందుకోసం అక్కడ రాయబడిన మాట. రెండో విషయం ఏంటంటే, నా నామమున అక్కడ సదాకాలము ఉండును.
నా నామమున అక్కడ
హల్లెలూయా. నా నామము అక్కడ సదాకాలం ఉండును అంటే అర్థం ఏంటి? ఎక్కడైతే నువ్వు ఉంటావో యేసు అక్కడ ఉండబడును గాక. బైబిల్ ఏమంటున్నదంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కలిగి ఉన్నారో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఇక్కడ ఉన్నాడా లేడా? ఉన్నాడా లేదా? ఉన్నాడు, ఉన్నాడు. నీ సమస్యలకు పరిష్కారం చేసేవాడు ఉన్నాడు ఆయన. పర్వతములు తొలగినను, మెట్టలు దద్దరిల్లినను, నా కృప నిన్ను వీడదు. హల్లెలూయా. దేవుని సన్నిధైన సహవాసంతో కలిసి ఉంటే, దేవుని సన్నిధైన ప్రభుత్వాన్ని వెంబడిస్తే, అద్భుతములు చేసే దేవుడు నిన్ను సదాకాలం దీవించబడును గాక. అక్కడ రాయబడిన మాట రెండో మాట. మూడో విషయం తెలుసా?
నీవు కట్టించిన
ఆ నా దృష్టి అంతా కూడా, నా మనసు ఎల్లప్పుడూ కూడా. చూడండి, దేవుని దృష్టి అంటే నీ మీద ఉంటది. మందిరానికి వస్తే దృష్టి ఉంటుంది నీ మీదే, నీ మీదే పెడతాడు దేవుడు, ఫోకస్ పెడతాడు. తల్లైన తన సంటి బిడ్డను మరవచ్చేవా కానీ దేవుడు మరిసేవాడు కాదు. అంటే అన్నా, దేవుని మందిరంలో నివసించేవారు ధన్యతలో మూడు విషయాలు ఏంటంటే, నీ ప్రార్థనలో విన్నపములు దేవుడు వినుగాక. ఆయన అంటున్న మాట, నా నామము అక్కడ సదాకాలం ఉండబడునుగాక. మూడో విషయం ఏంటంటే, నా కను దృష్టి అంతా కూడా నా మనసు అంతా నీ మీద ఉన్నది. ప్రభు ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభునందు ప్రియమైన సంగమ, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పది నుంచి పద్నాలుగు వచనాలు చదువుకొని ముగించుకుందాం, సమయం లేదు కాబట్టి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం నుంచి పద్నాలుగు వచనం చదువుకుందాం.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయముకు వెళ్ళిరి.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు ఎక్కడికి వెళ్ళారంటమ్మా?
దేవాలయం.
మీరు ఎంతమంది వస్తున్నారు? మీ భర్తలు రావట్లేదా? దేవుడు అడుగుతాడు తెలుసా? తెలుసా? ఇద్దరు మనుషులు అనగా ఎవరమ్మా? ఒకటి భార్య భర్తలు. ఒక విషయం చెప్తుంది, భార్య భర్తలు అంటే మందిరానికి వస్తున్నారట.
వస్తూ వస్తూ అప్పుడే క్రొత్తగా కొనసాగుతున్నారు. వచ్చి ప్రార్థనలు బలపడుతూ ఉన్నారు. పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు, ప్రసంగం చేస్తున్నారు. ఆయన అన్నాడంట, పాస్టర్ గారు ఆగండి, నేను ప్రార్థన చేస్తాను అన్నాడంట. సరే, నువ్వేం చేస్తావు ప్రార్థన? ఇంకా ప్రార్థన విషయం తెలియదు, బలపడలేదు, నేను చేస్తానన్నాడంట. సరే, లేకపోతే అదొక అదొక సమస్య కదా. సరే, ఏం చేశాడంటే చేయమన్నాడంట ప్రార్థన. పరలోకమందు మా తండ్రి, పరలోకమందు మా తండ్రి, పరలోక మా తండ్రి ఇదంటున్నాడంట. అరిగిపోయిన గ్రామ రికార్డులాగా అహో అన్నాడంట. ఏంటన్నాడంట? ఆపేసి వస్తే ప్రార్థన వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాడంట. భార్య అన్నాడంట, ఇదిగో నేను మందిరంలో ప్రార్థన చేశా, విన్నావుగా అన్నాడంట. విన్నానందంట. ఇక నుంచి కుటుంబ ప్రార్థన చేద్దాం, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఇంటిలో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకుందాం. నేను చేసిన ప్రార్థన విన్నావు కదా? విన్నానయ్యా. ప్రార్థన చేస్తావుగా? చేస్తానంట. ప్రేరణ ఇంటికి వెళ్ళారంట. కుటుంబ ప్రార్థన పెట్టుకుంటారు కదా, అంటే ఏంటి కుటుంబ ప్రార్థన పెట్టుకున్నారు ఇంట్లో. టైం అయిపోయిందంట. దా రా అన్నాడంట. ప్రార్థన కూర్చోమన్నాడంట. హామ్కి రాదు సరిగ్గా ప్రార్థన. ఈయనకి వచ్చి రెండు మొక్కలు పట్టుకున్నాడంట. అన్న తర్వాత అన్నాడట, నేను ప్రార్థన చేస్తున్న తర్వాత నువ్వు చేయమన్నాడంట. చెయ్యి అన్నంట. చేసిన ఈయన అంటాడంట, పరలోకం ఉన్న మా తండ్రి, పరలోకం మా తండ్రి, పరలోకం మా నాన్న అని ప్రార్థన చేశాడంట. హాఫ్ చేశాడు, ఆమెనంట. ఏం చేయమన్నానంట? ఏమన్నానంట? పరలోకం మా మామయ్య, పరలోకం మా మామయ్య, పరలోకం మా మామయ్య అంటుందంట. మే అన్నాడంట. ఏం చేసే ప్రార్థన అంటే, నువ్వేం చేసావు? పరలోకం మా తండ్రి, పరలోకం మా నాన్న అన్నావు, మీ నాన్న నాకు ఏమవుతాడు? మామయ్య అవుతాడు అన్నంట. ప్రజలు హల్లెలూయా. ఈనాడు ప్రార్థన విషయం ఆలోచించాలి. ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళిన వారుగా ఉన్నారు. ఒకరి పేరు సుంకరి, పరిసయ్యుడు. వాళ్ళు చేసిన ప్రార్థనలు, వాళ్ళు చేసిన ప్రార్థనలు దేవుడు వింటున్నాడంట. సదాకాలం ఉండే దేవుడి స్థలమందును. హల్లెలూయా. ఆయన మనసంతా మందిరం మీద ఉంటుంది. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధికి వస్తే దేవుడు నీతో ఉండబడునుగాక, దేవుని బలపరచబడునుగాక, నీ ప్రార్థన వినుగాక, నీ మనవులు అంగీకరించబడునుగాక. ఈనాడు మందిరానికి వస్తున్నావు, దేవుని సన్నిధికి వస్తున్నావు, ఎలా చేస్తున్నావు నీ ప్రార్థన ఆలోచించుకో. మొదటి వాడు చేసిన ప్రార్థన జ్ఞాపకం చేసుకున్నాం. చదవమ్మా.
దేవాలయమునకు వెళ్ళిరి.
వెళ్ళిరి, వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారునైనా, ఇతరుల మనుషుల వలెనను, ఈ సుంకరి వలనైనను ఆ నేను ఉండలేదు ప్రభువా, అలాంటి వాళ్ళు నాకు లేవు, అలాంటి లక్ష్యం లేవు, కానీ పక్కనున్నాడు మాత్రం ప్రేమించటలా. ఎవరు? పరిసయ్యుడు. వింటున్నాడు దేవుడు. చక్కగా రాయబడి కొట్టేసిన కదా, నేను ప్రతి ఉపవాసం ఉంటున్నా, నా దశమభాగం ఇస్తున్నా, నాకు అన్నింటికి ఇస్తున్నా ప్రభువా, వీడిలాంటి వాడిని కాదు, వాడిలాంటి వాడిని కాదు, ఏంటి వ్యభిచారుని కాదు, నేను దొంగను కాదని తనకు తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. బైబిల్ ఏమంటున్నదంటే తనను తాను హెచ్చించుకున్న వాడిని దేవుడు ఏం చేస్తాడంట? తగ్గించబడునుగాక. ఈనాడు క్రైస్తవ జీవితంలో ఉంటున్న దేవుని సన్నిధిలో ప్రతి విశ్వాసైనా ఎలాంటి ప్రార్థన కావాలి మనకి? ఇక్కడ తగ్గించుకునే ప్రార్థన ఉండాలి. Praise the lord. హల్లెలూయా. రెండో ఆయన ఉన్నాడు, సుంకరి చేసిన ప్రార్థన. ఎక్కడో ఉన్నాడు, దూరంగా ఉన్నాడు, ప్రార్థన చేసిన అయ్యా నేను పాపిని, ఎక్కడో దూరం రొమ్ము కొట్టుకుంటున్నాడు అంచు. ఆయన ఏం చేస్తాడు ప్రార్థన తెలుసా? ప్రభునందు ప్రియమైన సంగమా, ఐదే సుంకరి.
అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకై
అవును, ఎటు చూశాడంట? ఆకాశం వైపు కళ్ళెత్తాడు. హల్లెలూయా. ఆకాశం వైపు కళ్ళెత్తిని చూసి నేను చేసే ప్రార్థన వింటున్నాడు. హల్లెలూయా. నా స్థితిని చూసేవాడు ఉన్నాడు. హల్లెలూయా. ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తే ఏం చేస్తాడు తెలుసు అక్కడ?
కన్నులెత్తుటకైను ధైర్యం సాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను.
అవును, ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొని దేవా అంటున్నా, పాపినైన నన్ను కరుణించమంటున్నాడు. హల్లెలూయా. తగ్గించి ప్రార్థన కలిగిన నీకు ప్రార్థన అంటే మనం చదువుకున్నాం. నీవు చేసిన ప్రార్థన తగ్గింపు కలిగి ఉండాలి దేవుని మందిరములో. హల్లెలూయా. నీవు చేసిన ప్రార్థన దేవుని మందిరం తగ్గించుకున్న ప్రార్థన కలిగిన వారుగా ఉండాలి. తనకు తాను హెచ్చించుకున్న వాడిని దేవుడు తగ్గించబడును గాక. తన తాను తగ్గించిన దేవుడు హెచ్చించబడును గాక. దేవుని మందిరములో వినేది ప్రార్థన ఆయన. హల్లెలూయా. నీ ప్రార్థన వినేది ఆయనే. హల్లెలూయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేక కావాలయా. ప్రార్థనా శక్తి మాకు కావాలయా, నీ పరలోక అభిషేక కావాలయా. యేసయ్యా కావాలయా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి మాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. హల్లెలూయా.
నువ్వు చేసే ప్రార్థన మాట ప్రభునందు దేవుని మందిరమందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించేదారు. దేవుని స్తుతించేటానికి మందిరము దేవుడు చక్కగా ఇవ్వగలిగిన వారుగా ఉన్నారు. నిత్యం అంచె ఎల్లప్పుడూ దేవుడు చేసిన మేలుల విషయంలో మన బ్రతినంత కాలం సదాకాలము దేవునితో ఉంటున్న సంబంధము కలిగిన దేవుని సహవాసములో ప్రభు ద్వారా దీవించబడునుగాక. ఈ కీర్తనకారుడు చక్కగా మాట్లాడుతున్నాడు, అయ్యా నీ మందిరము నివసించేవారు ధన్యులు. నివసించటం అనగా దేవునితో సహవాసం చేయుట. హల్లెలూయా. నివసించడం అనగా దేవుని వాక్యానుసారంగా జీవించుట. హల్లెలూయా. నివసించడం అర్థం ఏంటంటే దేవునితో ఉండుట, ప్రభువుని వెంబడించుట. దానివల్ల పరవశం ఏంటంటే ప్రభునందు ప్రియమైన సంగమా, వారు నిత్యము స్తుతించే వారు ఉన్నారు. శ్రమ కలిగిన, బాధ కలిగిన, విపత్తు కలిగిన, అవాంతర కలిగిన ప్రభుని బట్టి ఏం చేస్తాడు? మనము దేవుని స్తుతించే వారు గురించి ఉన్నాం. ఒక వ్యక్తిని జ్ఞాపకం, యోబును జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని నివసించిన వాడిగా పోయినాడు, దేవుని నడిచిన వాడిగా పోయినాడు, ప్రభుని వెంబడించిన వాడిగా ఉన్నాడు. ఏ శోధన కలిగినా, ఏ సమస్య కలిగినా, ఆస్తి ఎంత పోయినా, గర్భఫలాలు చనిపోయినా, దేహం మీద రోగం కలిగినా ప్రభుని బట్టి స్తుతించేవాడు ఉన్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, దేవునికే స్తుతి కలుగునుగాక. ఆమేన్. మనకు సమస్యలు వస్తాయి, విపత్తులు వస్తాయి, సమయం లేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సంగమా, మనకి ఏ సమస్యలు మొదటిగట్ట దేవుని మందిరానికి అలవాటు చేసిన వారికి ఉండాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. ఒక మాట మీతో మాట్లాడుతున్నా, దేవుని సన్నిధిలో నివసించే వారిగా ఉందాం. నివసించటం అనగా దేవునిలో జీవించుట, వాక్యానుసారంగా జీవించుట, వాక్యానుసారంగా మనము నడుచుకునిట. అట్లా నువ్వు కలిగినప్పుడు అంటున్నమాట, నువ్వు బలము నొందుదువు. హల్లెలూయా. బలం అంటే బలం? ఆత్మీయమైన బలం, ఆత్మానుసారంగా వర్ధిల్లే వరకు ఉంటున్నావు. హల్లెలూయా. ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక. అందరూ ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, యేసులాగా ఉండాలని, యేసుతోనే నడవాలని, యేసులాగా ఉండాలని, యేసులోనే నడవాలని, నిలవాలని, గెలవాలని, నిలవాలని, గెలవాలని, యేసునందే ఆనందించాలని, యేసునందే ఆనందించాలని, ఇదే నా కోరిక. నవజీవన రాగమాలిక. గట్టి కొడదాం, ఏ గట్టి కొడదాం. ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక. ఈ లోకములో పరలోకము నాలోనే నివసించాలనమ్మే. ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకములో పరలోకము నాలోనే నివసించాలని, ఇంట బయట యేసునాథునికి, ఇంట బయట యేసునాథునికి కంటి పాటని వెలిగిపోవాలని, కంటి పాటని వెలిగిపోవాలని, ఇదే నా కోరిక. నవజీవన రాగమాలిక. ఇదే ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక. ఆమేన్. నా యాత్రను ముగించు వేళ ఆరోహణమై పోవాలని. స్తోత్రం, ఆమేన్. నా యాత్రను ముగించిన వేళ ఆరోహణమై పోవాలని, క్రీస్తు యేసుతో సింహాసనం, క్రీస్తు యేసుతో సింహాసనం పైకెగసి కూర్చోవాలని, పైకెగసి కూర్చోవాలని, పైకెగసి కూర్చోవా. ఆమేన్, స్తోత్రం. పైకెగసి కూర్చోవాలని, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక. ఆమేన్, స్తోత్రం. దే ఆమేన్, ఇదే స్తోత్రం, ఇదే హల్లెలూయా, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక. ఇదే గట్టిగా ఆమేన్. గట్టిగా ఇదే నవజీమాలిక.
ఇదే నా కోరిక, నవజీవన మార్గమాలిక, నవజీవన మాలిక, ఇదే నా కోరిక. ఏంటి తెలుసు కోరిక? నువ్వు దేవుని మందిరం నివసించాలి. దేవుని మందిరంలో నివసించడం వలన ధన్యులవు. వారు నిత్యము ప్రభు స్తుతించవుందురుగాక. నీ నీ వలన బలము నందు మనుషులు ధన్యులు. అలా కలిగిన ప్రభుడు మూడు, నీవు చేసే ప్రార్థన మందిరంలో దేవుడు వినుగాక. నువ్వు ఎక్కడైతే ఉన్నావో దేవుని నామము సదాకాలం నీతో ఉండబడునుగాక. మూడో విషయం ఏంటంటే, నా కనుదృష్టి అంతయు నా మనసంతా నీ మీద ఉండబడునుగాక. దేవుని మందిరంలో మూడు ఆశీర్వాదాలు దేవుని పొందుకోవాలని రోజు రాత్రి ఈ చర్చి ప్రతిష్ఠ రోజున ఏర్పాటు చేయబడిన అటు సేవకులకును వారి కుటుంబమునకు సదాకాలం ఉండాలి, వారితో ఉండాలి, మీతో కూడా ఉండునుగాక. మాతో కూడా ఉందురు అన్న వారందరూ కలిసి రెండు చేతి దేవుని స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా నీకు వందనాలు. నాతో ఇప్పటి వరకు మాట్లాడే విషయాన్ని బట్టి ప్రభా ఈ బిడ్డలను బలపరుస్తాను, మమ్మల్ని బలపరుస్తాను, అనుకున్న దాసుని బలపరుస్తాను ప్రభా. మీకు మహిమ కలిగినది నమ్ముచున్నాం. యేసు క్రీస్తు నామములో ప్రార్థించి మనములన్నీ వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. సమయం ఇచ్చిన దైవదాసులకు వందనాలు. హల్లెలూయా. విన్న మీరందరూ కూడా వందనాలు. హల్లెలూయా.